కుటుంబ కలహాలలో సలహాలు చెప్పడం వలన పితృదోషాలు వస్తాయా? ఖచ్చితంగా వస్తాయి. మంచి సలహా చెప్తే దోషం రాదు ఆ దంపతులను కలపడం. ఎందుకంటే అగ్ని దగ్గర ప్రమాణం చేసి వాళ్ళు వివాహం చేసుకున్నారు కాబట్టి, అగ్ని దగ్గర ప్రమాణం చేసి వివాహం చేసుకున్నాక మన సనాతన ధర్మంలో అగ్నిహోత్రుడికి చాలా విశేషమైన స్థానం ఉంది. దేవతా స్థానాల్లో అగ్నిహోత్రుడిదే ప్రధాన స్థానం. ఎందుకంటే ఆయన దేవతలందరికీ కూడా హవిర్భాగాలు ఆయన ద్వారానే వెళ్తూ ఉంటాయి కాబట్టి ఆయన దగ్గర ప్రమాణం చేసి అబద్ధం ఆడకూడదు. కాబట్టి వివాహం చేసుకుంటాం, కలిసి ఉంటాం, ధర్మేచ అర్థేచ కామేచ నాతి చరిత వ్యాహ నాతి చరామి అని ప్రమాణం చేసి వదిలిపెట్టడం అనేది మహాపాపం. కాబట్టి ఇక్కడ ఆ వదిలిపెట్టడం అనేది పాపం ఎట్లయిందో, కర్తాకారిత చేవ ప్రేరకశ్చానుమోదక, అటువంటి బాంధవ్యాన్ని తెంపడానికి ప్రయత్నం చేస్తే కూడా మరి అది పాపం అవుతుంది. ఈ నేపథ్యంలో మరి ఇంకొక చిన్న విషయం ఏంటంటే, అది కుటుంబ కలహాలు నడిచినాయి. ఏ ఎక్కడ కుటుంబ కలహాలు సరే, ఏ చిన్న స్థాయి స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఎట్లాంటి కలహమైనా సరే మీరు వెళ్ళి కూర్చుంటే భార్యాభర్తలు పోటాడుకున్నారు అనుకుందాం, అప్పుడు ఇద్దరు జరిగిందంతా మొత్తం చెప్తారా? ఎక్కడైనా జరిగిందా ఇప్పటిదాకా? జరగదు కూడా. పూసగుచ్చినట్టు మొత్తం జరిగింది జరిగినట్టు ఇద్దరు చెప్తారా? నా తప్పు ఉందండి, నేను అనవసరంగా మా ఆవిడ తిట్టానండి, నా తప్పు ఉందండి, మా ఆయన నేను తిట్టానండి అంటారా? వన్ సైడ్గా ఎంతసేపు ఆ నేను తప్పు ఉందండి, నా తప్పు ఉందండి, మా ఆయన నేను తిట్టానండి అని ఆ భార్య అన్నా, లేదంటే నా తప్పు ఉందండి, మా ఆవిడ అనవసరంగా తిట్టానండి నేను అనే భర్త అన్నా, వాళ్ళకి మధ్యవర్తి ఎందుకు? ఇంకా వాళ్ళే తప్పు చేసామని తెలుసు కదా, వాళ్ళ వాళ్ళు అడ్జస్ట్ అవుతారు. ఇక్కడ ఈగో ఈగో ఫ్యాక్టరీతో గొడవలు పెరుగుతాయి. అప్పుడు అసలు విషయం చెప్పరు గొడవలు. అసలు విషయం నీకు కాదయ్యా, కోర్టుకు వెళ్తే లాయర్లకు కూడా చెప్పరు, చెప్పకుండానే కోర్టులో వ్యవహారాలను కూడా నడిచిపోతూ ఉంటాయి. లేకపోతే కోర్టులో ఎందుకు గొడవలు ఎందుకు ఇంతాళ్ళు ఇన్నాళ్ళు నడుస్తాయి, అసలు ఎక్కడ నడవవు. కాబట్టి భార్యాభర్తల కలహాల్లో నేను తప్పు చేశాను అనేటువంటి భావనే కనుక ఉంటే నలుగురిలో వచ్చి సెటిల్మెంట్ చేసుకోవడం, పెద్ద మనిషిని పిలుచుకోవడం స్థాయి రాదు. వచ్చింది అంటే కాబట్టి ఇక్కడ తప్పులు ఉన్నాయని. అక్కడ నన్ను పిలిచారు కదా అంటే ఒక్కడ గుర్తుపెట్టుకోండి, భార్యాభర్తల గొడవల మధ్యలో కనుక మిమ్మల్ని పెద్ద మనిషిగా పిలిచారు అంటే మీ యోగం బాగున్నట్లు లెక్క. ఖచ్చితంగా మీకేదో దరిద్ర యోగాలు ఉండబట్టి మిమ్మల్ని మధ్యవర్తిగా పిలుస్తున్నారు అనుకోవాలి. కారణం ఏంటంటే వాళ్ళిద్దరూ కరెక్ట్గా చెప్పరు, ఎక్కడ చెప్పలేదు ఇప్పటిదాకా. సృష్టిలో ప్రారంభించి ఈ రోజు దాకా భార్యాభర్తల కలహాల్లో ఇద్దరు కూడా జరిగింది జరిగినట్టు చెప్పడం జరగదు. అలాంటప్పుడు దాంట్లో మధ్యవర్తికి వెళ్ళాడంటే వీడి దరిద్ర యోగం ఉండబట్టి వెళ్ళినట్లు లెక్క. వెళ్ళాక వాళ్ళని కలిపే ప్రయత్నం చేయిస్తే అది అవ్వదు. ఎట్లాగో అయిందా నీ అదృష్టం బాగున్నట్టు. నువ్వు కలిపే ప్రయత్నంలో నువ్వు సక్సెస్ అవ్వలేదా, వెంటనే అక్కడ ఆ కుటుంబం విడిపోవడానికి నువ్వు కూడా ఒక ఒక సమిధ వేసిన వాడు అయినట్టు అవుతుంది. ఆ కుటుంబం విచ్ఛిన్నం అవడంలో కొట్టుకుంది వాళ్ళైతే మధ్యలో నీకు వస్తుంది ఆ పాపం అంతా. అందువల్ల ఏంటంటే సహజంగా ఆ భార్యాభర్తలు దూరం అవడానికి ఎవరైతే కర్తాకారైతే చేవ ప్రేరకస్థానమోదక వాళ్ళు పోట్లాడుకుంటున్నారో విడిపోతున్నారో, పోట్లాడుకుంటూ కాపురం చేసిన సరే ఆ పోట్లాట పెరగడానికి మధ్యవర్తి యొక్క మాటలు మళ్ళీ అందులో ఉన్నాయంటే కనుక అది కూడా పాపం కింద లెక్కలోకి వస్తుంది. అందువలన భార్యాభర్తల కలహాల్లో కల్పించుకోకూడదని చెప్తూ ఉంటారు.
దరిద్రయోగం ఉన్నప్పుడే ఆ కలహాలకి, కుటుంబ కలహాల్లో మధ్యవర్తిత్వానికి వెళ్తూ ఉంటారు. అందువలన కలిపే ప్రయత్నం చేసేటువంటి ప్రతి వాళ్ళు, వాళ్ళు లాయర్లు అవ్వచ్చు, లేకపోతే మామూలుగా సంఘంలో పెద్దవాళ్ళు అవ్వచ్చు, భార్యాభర్తను కలుపుదామని ప్రయత్నం చేశారా మీకు బాగుంటుంది, మీ కుటుంబం బాగుంటుంది, మీ అదృష్టం బాగుంటుంది, మీ పూర్వజన్మలు మీకు అనుకూలిస్తాయి, మీకు భవిష్యత్తు బాగుంటుంది. భార్యాభర్తలు విడిపోయే ప్రయత్నంలో మధ్యవర్తిత్వం చేశారా మీకు మాత్రం ఖచ్చితంగా ఆ పాపం కూడా మీకు అంటుకుంటుంది. తద్వారా పితృదోషాలు వస్తాయి. మీ కుటుంబాల్లో కూడా వెంటనే సమస్యలు ప్రారంభమై ఏదో రకంగా సమస్యలు ప్రారంభమై మీకు కూడా సుఖం లేకుండా పోయే లక్షణాలు ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి పితృదోషాలకి కుటుంబ కలహాల్లో సలహాలు చెప్పడం అనేది కూడా ఒక కారణం అవుతూ ఉంటుంది. అలాగే ఎవరో భార్యాభర్త పోటాడుకుంటూ ఉంటారు. పోటాడుకుంటూ వాళ్ళ బంధువులు అక్కయ్యకో తమ్ముడికో అన్నకో ఎవరికో ఒకళ్ళు సలహా చెప్తారు. చెప్పినప్పుడు వీళ్ళు అక్కడ కుటుంబ సమస్యను మొత్తాన్ని కూడా అవగాహన చేసుకుని ఉంటారు, చేసుకోరు. అంటే ఇప్పుడు భార్య ఫోన్ చేసింది అనుకోండి వాళ్ళ బంధువులకి, ఏమని చెప్తుంది, ఆవిడంతా కరెక్ట్గా ఉన్నట్టు భర్త తప్పుగా ఉన్నట్టు చెప్తుంది. లేకపోతే ఇంట్లో అత్త మామ తప్పుగా ఉన్నట్టు. భర్త ఫోన్ చేశాడు అనుకోండి వాళ్ళ బంధువులకి, ఏం చెప్తాడు, భార్య అంతా తప్పు చేస్తున్నట్టు తన ప్రవర్తన అంతా కరెక్ట్గా ఉన్నట్టు చెప్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ చిన్న అందులో పొంతన లేని కార్యక్రమాలు ఉంటాయి. ఇందాక మాట చెప్పానే, భార్యాభర్తలకి తప్పు చేస్తున్నామా ఒప్పు చేస్తున్నామా అనేటువంటి అవగాహన కనుక ఉంటే వాళ్ళకి మధ్యవర్తులు అక్కర్లా. అలా మధ్యవర్తిత్వం వహించేటువంటి యోగం నీకు పట్టిందంటే అది గొప్ప అనుకున్నావంటే నీకు దరిద్రానికి పరాకాష్ట. అది యోగం కాదు, అది కలిపే ప్రయత్నం చేస్తే నీకు అదృష్టం. ఆ విడిపోయే వాళ్ళకి కనుక నువ్వు కనుక మధ్యలో సంధానం చేసావంటే కనుక ఆ విడిపోవడానికి కారణం కూడా నీ సంధానం కార్యక్రమం అయింది అంటే కనుక, ఈ సంధాన ప్రభావం కూడా అందులో ఉంది అంటే కనుక ఖచ్చితంగా నీకు దోషం అంటుకుంది. ఆ కుటుంబం విడిపోయేందుకు, కుటుంబాలు విడిపోవడం అంటే అక్కడ పితృదోషాలే. ఆ పితృదోషాలు మళ్ళీ నీకు కూడా అంటుకుని నీ కుటుంబానికి కూడా అంటుకునే అవకాశం ఉంది. అందువల్ల తొందరపడి భార్యాభర్తల కలహాల్లో సలహాలు చెప్పడానికి వెళ్ళకూడదు. వెళ్ళడం మూలంగా ఇబ్బందులు వస్తాయి. ఈ సలహాలు అనేవి చెప్తున్నాను ఇందాక, భార్య ఒకవేళ భర్త తరఫున గొడవలు అయినాయి, భర్త తరఫున బంధువులతోనో అత్తగారితోనో మామగారితోనో భర్తతోనో గొడవ అయినాయి, తన సోదరికో లేకపోతే అన్నగారికో ఫోన్ చేసింది, ఏం చెప్తుంది అమ్మాయి, అత్తగారు ఇట్లా, అప్పుడు మీరేం చేస్తారు, గట్టిగా సమాధానం చెప్పు, ఎదురు తిరుగు, ఏం కంగారు లేదు అంటూ ఉంటారు. ఆ కుటుంబంలో కలహ పెరగడానికి ఇంకా నువ్వు సలహా ఇచ్చావు కదా, ఖచ్చితంగా నీ ఇంట్లో సమస్యలు నీ పిల్లల ద్వారా ఏదో ఒకటి వెనకాల వస్తాయి. అందువలన కుటుంబ విషయాల్లో సలహాలు తీసుకోకూడదు, వినకూడదు, చెప్పకూడదు. అలా ఉన్న వాళ్ళందరూ సుఖంగా ఉన్నారు. ఈ సలహాలు చెప్పిన వాళ్ళు ఎవరు బాగాలేరు. తర్వాత నెక్స్ట్ వాళ్ళ జనరేషన్లోనూ వాళ్ళు బతికుండగానే వాళ్ళ మనవాళ్ళకో పిల్లలకో సమస్యలు వచ్చి అది చూసి పోయిన వాళ్ళే కానీ ఎవరు కూడా సుఖంగా పోయిన వాళ్ళు లేరు. కాబట్టి ఏదో భార్యాభర్తలు కొట్లాడుకుంటారు, ఏదో ఆత్మహత్యా ప్రయత్నాలు అలాగే వస్తాయి. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ పెడదాం, వెళ్ళిపోదాం, ఆ సంగతి చూద్దాం అనకూడదు. ఎందుకు వచ్చింది ఆయన పరిస్థితి, మీరు ఎందుకు ఇంత దూరం వచ్చారు అని కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళు మళ్ళీ సఖ్యత పెరిగేలాగా చేయాలి. కానీ ఏదో బెదిరిద్దాం, బెదిరించి బెదిరించి కాపురాలు కుదరవండి. అలాగే బెదిరిద్దాలు, భయపెట్టాలు ఇట్లాంటివన్నీ చేసి ఏదో చేద్దామన్న ప్రయత్నాల్లో సంసారం ఎప్పుడూ కూడా ఎట్లా ఉంటుందంటే మరి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ద్వేషాలతోనే కాపురం నడుస్తుంది. అట్లా ద్వేషాలకు మీరు చేసినట్టు ప్రయత్నాలు కూడా ఒక సమిధలు అవుతాయి. అందువలన ఆ దోషాలు మీరు కూడా అనుభవించవలసి వస్తుంది. అందువలన కాపురాలని కలిపే ప్రయత్నాలు సలహాలు చెప్పండి. కాపురాల్లో పోటాడుకుని ఉంటే వన్ సైడ్గా మీరు ఒకళ్ళ మీద అభిమానం కొద్దీ ఏదో విధంగా సరే ఇబ్బంది పడుతుంది మా అమ్మాయి తెచ్చేద్దాం, లేకపోతే మా అమ్మాయి ఇబ్బంది పడుతుంది వాడిని బెదిరిద్దాం, ఇలాంటి సలహాలు చెప్తే తత్ప్రభావం మీ కుటుంబాన్ని చుట్టుకుని మీరు కూడా ఇబ్బంది పడే అవకాశం వస్తుంది. పితృదోషాలు వస్తాయి ఖచ్చితంగా. అవన్నీ కూడా మీరు పాటించద్దు. ఎవరి కుటుంబాల్లోనూ కలహాల్లోనూ సలహాలు చెప్పండి, కలిపే ప్రయత్నాల్లో సలహాలు చెప్పండి. స్వస్తి.